శ్రీ ramayanam baalakanda యాగ రక్షణ. vishwamithrudu ఆయన వెనుకగా రామలక్ష్మణులు ఒక కోసు దూరం నడిచి వెళ్ళి సరయూ నది దక్షిణపు గట్టు చేరుకున్నారు. నాయనా రామ, నీవు వెంటనే ఆచమనం చేసిరా. నీకు బల అతి బల అనే రెండు విద్యలు ఇస్తాను. మంత్రాలతో కూడి ఉన్న ఈ విద్యలు నీకు అలసట, జబ్బు రాకుండా చేస్తాయి. నీ రూపం చెక్కు చెదరకుండా ఉంచుతాయి. నిన్ను ఆపదల నుంచి కాపాడుతాయి. ఈ మంత్రాలు జపిస్తూ ఉన్నంతకాలం నిన్ను మించిన అందగాడు, తెలివిగలవాడు, నేర్పరి, వాదనలో నిన్ను మించగలవాడు ఉండరు. ఆకలి దప్పులు ఉండవు. గొప్ప కీర్తి కలుగుతుంది అన్నాడు vishwamithrudu. రాముడు సంతోషంతో ఆచమనం చేసి పరిశుద్ధుడై vishwamithrudu నుంచి బల అతి బల గ్రహించాడు. ఆ రాత్రికి వారు సరయు నది తీరాన విశ్రాంతి తీసుకున్నారు. తెల్లవారుతూనే vishwamithrudu వారిని నిద్రలేపి సరయూ నదిలో స్నానాలు చేయించాడు. వారు తమ అనుష్ఠానాలు పూర్తి చేసుకుని vishwamithrudu వెంట మళ్ళీ బయలుదేరి సరయూ నది గంగలో కలిసే చోటికి వచ్చారు. అక్కడ ఒక ఆశ్రమం ఉన్నది. అక్కడ ఒకప్పుడు శివుడు తపస్సు చేసుకుంటూ ఉంటే మన్మధుడు ఆయన తపస్సును చెడగొట్టడానికి వచ్చి శివుడు తన మూడో కన్ను తెరిచేసరికి భస్మమైపోయాడు. అది మొదలు ఆ ఆశ్రమంలో శివుడి శిష్యులైన మునులు ఉంటున్నారు. మన్మధుడు తన అంగాన్ని అంటే శరీరాన్ని అక్కడ పోగొట్టుకున్నాడు గనక ఆ ప్రాంతానికి అంగదేశమనే పేరు వచ్చింది. రామ లక్ష్మణులు ఈ విషయాలన్నీ విశ్వామిత్రుడి ద్వారా తెలుసుకొని ఆ రాత్రి ఆ ఆశ్రమంలో గడిపి మర్నాడు ఒక పడవలో గంగను దాటారు. ఆ తర్వాత వారు కాలినడకన ఒక భయంకరమైన అరణ్యం ప్రవేశించారు. ఎక్కడా జన సంచారం లేదు. విడవకుండా కీచురాళ్ళు, అరుపులు, సింహగర్జనలు, పులులు గాండ్రింపులు, అడవి పందుల గురగురలు, ఏనుగుల గీంకారాలు వినవస్తున్నాయి. చండ్ర, మద్ది, మారేడు, తుమ్మ, రేగు మొదలైన చెట్లు దట్టంగా పెరిగి మనుషులు చొరరాకుండా ఉన్నది ఆ అరణ్యం. రాముడు ఆ అరణ్యాన్ని చూసి ఆశ్చర్యపడి విశ్వామిత్రుణ్ణి, మహాముని, ఈ అరణ్యం పేరేమిటి అని అడిగాడు. vishwamithrudu ఆ అరణ్యం కథ అంతా రామలక్ష్మణులకు వివరంగా చెప్పాడు. ఆ ప్రాంతంలో ఒకప్పుడు మలదము, కరుషము అని రెండు గొప్ప దేశాలు ఉండేవి. ఆ ప్రాంతాలలో తాటక అనే యక్షిని, దాని కొడుకు మారీచుడనేవాడు చేరి రెండు దేశాలను నాశనం చేస్తున్నారు. వారికి భయపడి మనుషులెవరూ అటుకేసి రావటం లేదు. తాటక సామాన్యురాలు కాదు, 1000 ఏనుగుల బలం కలిగినది. అందుచేత అది సుభిక్షంగా ఉన్న రెండు దేశాలను మహా అరణ్యంగా మార్చగలిగింది. ఈ మాట విని రాముడు, స్వామి, యక్షులు అల్పశక్తి గలవారు అంటారు కదా, ఈ తాటక అనే యక్షినికి 1000 ఏనుగుల బలం ఎలా వచ్చింది అని విశ్వామిత్రుణ్ణి అడిగాడు.
నాయనా, తాటక వృత్తాంతం కూడా చెబుతాను విను. సుకేతుడు అనే గొప్ప యక్షుడు ఉండేవాడు. ఆయన బిడ్డలను కోరి గొప్ప తపస్సు చేశాడు. బ్రహ్మ ఆయన తపస్సుకు సంతోషించి ఆయనకు కొడుకును ఇవ్వక 1000 ఏనుగుల బలంగల కూతురు కలిగేలాగు మటుకు వరం ఇచ్చాడు. బ్రహ్మ వర ప్రభావం చేత సుకేతుడికి తాటక పుట్టి పెరగసాగింది. ఆమె యుక్త వయస్సు వచ్చి మంచి అందగత్తెగా తయారైంది. అప్పుడు సుకేతుడు ఆమెను సుందుడు అనే యక్షకుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. వారిద్దరికీ మారీచుడనే కొడుకు కలిగాడు. వాడు పరాక్రమంలో ఇంద్రుణ్ణి పోలినవాడు, చాలా గర్వం గలవాడు. ఇలా ఉండగా ఒక సంగతి జరిగింది. ఈ ప్రాంతాలనే తపస్సు చేసుకుంటున్న అగస్త్యుడు తాటక భర్త అయిన సుందుణ్ణి చంపాడు. అందుకని తాటక మారీచుడు అగస్త్యుడిపై ఆగ్రహించి గట్టిగా అరుస్తూ ఆయనను తినేసేటట్టుగా మీదికి వచ్చారు. అప్పుడు అగస్త్యుడు వారిద్దరినీ రాక్షసులు కమ్మని శపించాడు. మారీచుడు రాక్షసుడైపోయాడు. తాటక తన అందమంతా కోల్పోయి భయంకర ఆకారాన్ని ధరించి నరభక్షిణిగా మారిపోయింది. తాటక అగస్త్యుణ్ణి ఏమీ చేయలేక ఆయన సంచరించిన ఈ పుణ్యభూమిని పాడుపెట్టేస్తూ బీభత్సం కలిగిస్తున్నది. అందుచేత ఓ రామా, నీవు ఆ తాటకను వధించు. ఆడది అని సంకోచించకు. ఈమె చేస్తున్న దుర్మార్గానికి అంతే లేదు. ఈమెను చంపినందువల్ల నీకు కొంచెమైనా పాపం రాదు అని vishwamithrudu చెప్పాడు. రాముడు చేతులు జోడించి, మహాముని, మా తండ్రి మీరు చెప్పినదెల్లా చెయ్యమని ఆజ్ఞాపించి మీ వెంట పంపారు. అందుచేత మీ ఆజ్ఞ చొప్పుననే అలాగే తాటకను చంపుతాను అన్నాడు. ఆ తర్వాత రాముడు బాణం చేతపట్టి దాని తాడును బలంగా లాగి కంగు కంగుమని మోగించాడు. ఈ చప్పుడు వినపడేసరికి తాటకావనంలో ఉండేవారంతా ఉలిక్కిపడ్డారు. తాటక మండిపడి ఆ ధ్వని వినిపించిన వైపు అతి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. అలా తమకేసి వచ్చే తాటకను చూసి రాముడు లక్ష్మణుడితో, చూశావా లక్ష్మణ, ఈమె ఎంత వికార ఆకారం కలిగి ధైర్యవంతులకు కూడా భీతి కలిగించేదిగా ఉన్నదో. ఈ ఆడదాన్ని చంపటానికి నాకు చేతులు రావటం లేదు. దగ్గరికి రాని ముక్కు చెవులు కోసి పొగరు అణిచి పంపేద్దాం అన్నాడు. తాటక ఈ మాటలు విని మరింత ఉగ్రురాలై చేతులు పైకెత్తి రాముడి మీదికి వచ్చి దుమ్ము చిమ్ముతూ రామ లక్ష్మణులను కప్పేసి వారిపై రాళ్ల వాన కురిపించసాగింది. రాముడు దాని చేతులు రెండు తన బాణాలతో తెగగొట్టాడు. లక్ష్మణుడు అతి కోపంతో దాని ముక్కు చెవులు కోసేశాడు. కానీ మాయావి అయిన తాటక వాళ్లపై మళ్లీ రాళ్ల వాన కురిపించసాగింది. అప్పుడు vishwamithrudu, రామ, ఈ పాపాత్మురాల్ని ఇంకా దయతలుస్తావేమిటి? ఇది ప్రాణాలతో ఉంటే ఇంకా ఎన్ని మాయలైనా చేయగలదు. సంధ్యాకాలం లోపల దీన్ని చంపేయి. ఉదయవేళ సాయం సమయాన రాక్షసులకు బలం ఎక్కువ. ఆ సమయంలో వారిని జయించటం కష్టం అని హెచ్చరించాడు. ఈ మాట విని రాముడు తాటక రొమ్ములోకి ఒక్క బాణం బలంగా కొట్టాడు. ఆ దెబ్బతో అది నేల మీద పడి గిలగిల తన్నుకొని ప్రాణాలు వదిలింది. vishwamithrudu పరమానంద భరితుడై రాముణ్ణి దగ్గరకు తీసుకొని తల వాసన చూసి, నాయనా, ఈ దుష్టురాల్ని చంపి చాలా మేలు చేశావు. ఈ రాత్రికి మనం ఇక్కడనే ఉండి తెల్లవారి మన ఆశ్రమానికి పోదాం అన్నాడు.
మర్నాడు వేకువజామునే ఆయన రాముణ్ణి లేపి తాను శుచి అయి తూర్పు ముఖంగా కూర్చొని రాముడికి అనేక అస్త్రాల తాలూకు మంత్రాలు ఉపదేశించి జపం చేశాడు. అంతలోనే ఆ అస్త్రాలన్నీ రాముడి ఎదుట రూపంతో నిలబడి చేతులు జోడించి, మేము నీ భృత్యులం, ఏ పని చెబితే అది చేస్తాం అన్నాయి. రాముడు ఆ అస్త్రాలను చేతితో తాకి, ఇప్పటికి మీరంతా నా మనసులో చేరి ఉండండి అని చెప్పాడు. తర్వాత రాముడు vishwamithrudu నుండి అస్త్రాలను ఉపసంహరించే మంత్రాలు కూడా అడిగి తెలుసుకున్నాడు. తర్వాత వారు ముగ్గురు ప్రయాణం సాగించారు. వారు కొంత దూరం పోయేసరికి ఒక కొండ పక్కగా ఒక అందమైన వనం కనిపించింది. రాముడది చూసి, స్వామి, ఈ వనాన్ని చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది. ఇది ఒక ఆశ్రమం అని కూడా తోస్తున్నది. దీని కథ ఏమిటి అని అడిగాడు. vishwamithrudu ఈ విధంగా చెప్పాడు. నాయనా, పూర్వం విరోచనుడి కొడుకైన బలి మహాబల పరాక్రమశాలి అయి మూడు లోకాలను జయించి స్వర్గలోకం ఆక్రమించేసరికి మహావిష్ణువు కశ్యపుడికి వామనుడిగా పుట్టి బలి చేసే మహాయాగానికి వెళ్ళి బలిని 3 అడుగుల భూమిని యాచించాడు. బలి ఇచ్చాడు. వామనుడు 3 అడుగులు కొలిచి 3 లోకాలు పుచ్చుకొని బలిని అధోలోకానికి పంపేశాడు. ఆ వామనుడు ఆయన తండ్రి కశ్యపుడు కూడా ఈ ఆశ్రమంలోనే దీర్ఘ తపస్సు చేశారు. అందుచేత నేను కూడా ఇక్కడే ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నాను. రాక్షసులు మాటిమాటికి వచ్చి నన్ను చాలా క్షోభ పెడుతున్నారు. వారందరినీ నీవు చంపాలి. vishwamithrudu ఉంటున్న ఆశ్రమం పేరు సిద్ధాశ్రమం. vishwamithrudu రామలక్ష్మణులతో సహా ఆశ్రమాన్ని ప్రవేశించగానే అక్కడ ఉండే మునులందరూ సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చి విశ్వామిత్రుడిని పూజించి రామలక్ష్మణులకు అతిథి సత్కారాలు చేశారు. రామలక్ష్మణులు కొంచెం సేపు విశ్రమించి ప్రయాణపు బడలిక తీర్చుకొని విశ్వామిత్రుడి వద్దకు వచ్చి నమస్కారం చేసి, మహాముని, ఇక మీరు యాగం సాగించే ప్రయత్నాలు చేయవచ్చు. మీ యాగాన్ని మేము రక్షిస్తాం అని చెప్పారు. ఆ రాత్రి గడిచింది. రామలక్ష్మణులు లేచి సంధ్య అనుష్ఠానాలన్నీ ముగించి విశ్వామిత్రుడి వద్దకు వచ్చేసరికి ఆయన అప్పటికే హోమం ముందు కూర్చొని ఉన్నాడు. వారు విశ్వామిత్రుడికి నమస్కరించి, మహాత్మా, రాక్షసులు ఎప్పుడు వస్తారు? వాళ్ళ కోసం మేము ఏ సమయాలలో కాచుకొని ఉండాలి అని అడిగారు. vishwamithrudu జవాబు చెప్పలేదు. కానీ యాగవేదిక చుట్టూ చేరిన మునులు రామలక్ష్మణులతో, నాయనలారా, vishwamithrudu యాగదీక్షలో ఉండటం చేత మౌనంగా ఉండాలి. ఇవాళ మొదలు 6 రోజుల దాకా మీరు మమ్మల్ని కాపాడాలి అని చెప్పారు. రామలక్ష్మణులు పెద్ద పెద్ద బాణాలు ధరించి రాత్రివేళ నిద్ర కూడా మాని 5 పగళ్ళు 5 రాత్రులు ఆశ్రమాన్ని కాపాడారు. ఆరో రోజు వచ్చింది. యజ్ఞశాలలో అగ్ని దేదీప్యమానంగా వెలుగుతున్నది. విధియుక్తంగా మంత్రోక్తంగా యాగం నడుస్తున్నది. ఆ సమయంలో ఆకాశం నుంచి పెడ బొబ్బలు వినవచ్చాయి. సుబాహు, మారీచులు, వారి బలగానికి చెందిన రాక్షసులు కారు మేఘాలలాగా ఆకాశం అంతా ఆవరించి యాగ వేదికపై రక్తవర్షాన్ని కురిపించసాగారు.
రాముడు రాక్షసుల ఆర్భాటాలు విని తల ఎత్తి ఆకాశంలోని రాక్షస మూకను చూశాడు. అతను మానవాస్త్రం ఎక్కుపెట్టి మారీచుణ్ణి కొట్టాడు. ఆ దెబ్బకు వాడు వెళ్ళి సముద్రంలో పడ్డాడు. తర్వాత రాముడు ఆగ్నేయ అస్త్రంతో సుబాహుణ్ణి, వాయువ్య అస్త్రంతో మిగిలిన రాక్షసులను చంపేశాడు. vishwamithrudu యాగం పూర్తి అయింది. ఆయన రాముడితో, నాయనా, నాకు చాలా గొప్ప ఉపకారం చేశావు అంటూ అతన్ని ప్రశంసించాడు.